పరిశుద్ధ పౌలు లూథరన్ చర్చ్ వారికి నా హృదయపూర్వక వందనాలు. అవకాశం ఇచ్చినందుకు దేవాది దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లించుకునిచున్నాను. ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునిచున్నాను దేవా. అయ్యా, ఇదిగో తండ్రి, ఇక్కడ నుంచున్నది నేనైతే కాదు కానీ ప్రభా, నీ ఆత్మను నాలో నింపి నీవే ప్రభా నాయన అనేక ఆత్మలను రక్షించుటకు తండ్రి అయ్యా నీవే నాకు సహాయం చేయమని, నా నోటితో నువ్వు వాడుకోమని, నా పెదవులను వాడుకోమని బ్రతిమలాడుకుంటూ అయ్యా ఇదిగో తండ్రి నీవే మాట్లాడించమని, మాట్లాడే జ్ఞానము ఆలోచన నాకు కలుగ చేయమని మా కొరకు త్వరలో రానన్న నజరేయుడైన యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని నామంలో అందరికీ వందనాలండి. మరి ఈ దినము మనం మాట్లాడుకోబోయే అంశము దేవుని ఆలోచన లేదా యోచన, his perfect plan. దేవునికి ఒక ప్లాన్ కలిగి ఉన్నారండి. దేవుడు మన యందు ఒక ప్రణాళిక ఉంది. వచనము దేవుని నామంలో సామెతలు 16:14 వచనము, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. ఈ వాక్యాన్ని ధ్యానించేటప్పుడు నా హృదయంలో ఎందుకో అధ్యాయము ధ్యానించేటప్పుడు ఈ వాక్యం నన్ను చాలా హత్తుకుందండి. ఆ యొక్క మాట దగ్గర అట్లా ఆగి నేను దేవుని యొక్క వాక్యాన్ని అట్లాగా ఆలోచిస్తున్నప్పుడు యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశానంట. నేను ఈ వాక్యం చదివే గత ఒక రోజు ముందు ఒక వీడియో జస్ట్ అట్లా ఆన్ చేసినప్పుడు ఒక చిన్న ఇంటర్వ్యూ చూశానండి, ఒక సేవకుడిది. అయితే ఇంటర్వ్యూ చేసే వ్యక్తి అడుగుతున్నారనమాట, పాస్టర్ గారిని ఏమన్నా అడుగుతున్నారంటే, మంచి చేస్తే యేసుక్రీస్తా లేకపోతే శాతానా, అట్లా ఎట్లా చెప్తారు మీరు అని చెప్పి అడుగుతున్నారు. అడిగినప్పుడు ఆ సేవకులు చెప్పారనమాట, ఏమనంటే దేవుడు మంచివాడండి, మంచివాడు ఎప్పుడు మంచే చేస్తాడు, చెడు ఎప్పుడు తలపెట్టరు, కాబట్టి యేసుక్రీస్తు మంచే చేస్తారండి, నా దేవుడు గొప్పవాడని చెప్పి ఆయన సాక్ష్యం ఇచ్చారు. నాకు ఆ క్షణం ఆలోచన నా హృదయంలో ఎందుకో ఒక తలంపు కలిగిందనమాట. అట్లాగా ఆలోచిస్తున్నాను, అసలు ఎట్లాగా అలా ఆలోచిస్తారు, ఆ క్వశ్చన్ అడగడానికే ఒక ఫులిష్నెస్గా ఉంది. మంచి చేస్తే దేవుడేగా మంచి చేస్తాడు, ఆ మాత్రం తెలియకుండా ఎందుకు ఇట్లా అడుగుతున్నారని నా మనసులో అనిపించింది వ్యక్తిగతంగా. నెక్స్ట్ డే ఇంకా నేను దాన్ని వదిలేసాను, విడిచిపెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే వాక్యాన్ని నేను చదివినప్పుడు ధ్యానించేటప్పుడు నాకు ఆ మాట చాలా సంతోషం అనిపించింది. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను. ఎంత అర్థం అనిపించింది అంటే ఆ వాక్యము, దాని కనెక్టింగ్ యెషయా గ్రంథంలో నేను చూశానండి. యెషయా 42వ అధ్యాయంలో నేను చూసా. ఎప్పుడో చాలాసార్లు నేను ఈ వచనాన్ని చదువుతాను నేను. ఎందుకంటే 42వ అధ్యాయం అంటే అందులో నేను దేవుళ్ళలోనికి వచ్చిన మొట్టమొదట దేవుడు నాతో మాట్లాడిన వాక్యము, అయ్యా అసలు ఎందుకు నన్ను తయారు చేస్తావు, ఎందుకు నన్ను పిలుచుకుంటున్నావు అని చెప్పి నేను దేవుని పాదాల దగ్గర ఏడ్చినప్పుడు దేవుడు నాతో మాట్లాడారు. ఆయన సన్నిధిలో నేను ఆయన సన్నిధికి వెళ్ళి వాక్యం వింటూ ఎందుకో నాకు తెలియకుండానే నాలో ఒక రకమైన ఏడుపు వస్తుంది. ఏడుపు వస్తున్నప్పుడు తలదించుకొని వాక్యం చెప్తున్నారు, కానీ నేను తలదించుకొని ఏడుస్తున్నాను. బాగా ఏడుస్తుంటుంటే 41వ అధ్యాయం నుండి మాట్లాడుతున్నారు సేవకులు. నేను ఒక్కటే అంటున్నా, నా ప్రతి మాట నా హృదయానికి చాలా దగ్గరగా ఉన్నావు కదయ్యా నువ్వు, మరి ఎందుకు నన్ను ఏర్పాటు చేసుకున్నావు? అసలు ఎక్కడికి వెళ్ళాలో తెలిస్తే కదా ప్రయాణము మొదలు పెడతాము, ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండా ప్రయాణం ఎలా మొదలు పెట్టమంటావు నన్ను అని చెప్పి నేను మరి దేవుని దగ్గర బాధపడుతున్నప్పుడు నా హృదయంలో దేవుడు నాకు ఈరోజు తెలియాలి, నాతో మాట్లాడంతే, నువ్వు మాట్లాడని చెప్పి నేను అట్లాగా నాలో నేనే బాధపడుతూ ఉన్నప్పుడు నాకు చెమ్మగిల్లిన కళ్ళతో పక్కగా చూసినప్పుడు ఆకాశమును సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి దాని మీదనున్న జనులకు ప్రాణమును దానిలో నడుచు వారికి జీవాత్మను ఇచ్చుచున్న దేవుడైన యెహోవానగు ఇలాగూ సెలవిచ్చుచున్నాను అని చెప్పి దేవుడు మాట్లాడారు. అయితే ఆ క్రింద చాలా వచనాలు ఉంటాయండి. మరి ఇప్పుడు అంత సమయం లేదు కాబట్టి నేను వాటిని చదవట్లేదు. యెషయా గ్రంథం 42:5 వచనం. అయితే సామెతల గ్రంథము 16:4 వచనంలో చూసినప్పుడు అక్కడ ఏమనుంది? యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశారంట. ప్రతి వస్తువు అంటే భూమిని, భూమి క్రింద ఉన్న ప్రతి దానిని కూడా ఇక్కడ చెప్తున్నారు కదా యెషయా గ్రంథంలో. ఆకాశములను సృజించి వాటిని విశాలపరిచి భూమిని అందులో పుట్టిన సమస్తమును పరిచి దాని మీదనున్న జనులకు ప్రాణమును, దాని మీద అంటే భూమి మీదనున్న జనులకు ప్రాణమును జీవాత్మను నింపిన ఇచ్చుచున్న దేవుడైన యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాను, నేనే ఇలాగూ సెలవిచ్చుచున్నాను. ఎందుకంటే గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకు, బంధింపబడిన వారిని చెరలో నుండి వెలుపలకు తెచ్చుటకు, చీకటిలో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపలకు తెచ్చుటకు. అంటే ఆ దినము దేవుడు నాకు 2017వ సంవత్సరంలో దేవుడు వాగ్దానం చేశారు యెషయా 61 నుండి. మరి నిజంగానే అద్భుతంగా దేవుడు మరి నన్ను అదే ప్రాంతంలో చక్కగా ఒక స్టేట్ కౌన్సిలర్గా నన్ను కూర్చోబెట్టారు, ఆ స్థానంలో కూర్చోబెట్టారు. నిజంగా నాకు ఒక అద్భుతంగా అనిపిస్తుంది నా జీవితం అంతా కూడా. అసలు దేవుడే లేడు, దేవుడు అసలు లేడు దేవుడు అని చెప్పి చాలా భక్తిహీనురాలుగా ఉండేదాన్ని నేను. అలాంటి సమయంలో నా సిస్టర్ నన్ను ఎంతో చాలా, ఎందుకు దేవుడు అంటే నువ్వు అంత అసహించుకుంటున్నావు, ఎందుకు దేవుడు అంటే నీకు ఇష్టం లేదు, ఎందుకు లేడు అంటున్నావు అని చెప్పి తను చాలా అనేది. అలాంటి నన్ను అసలు దేవుడే లేడని నన్ను దేవుడు ఈ దినము ఈ ప్రాంతంలో ఎక్కడో విశాఖపట్నం నుండి ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఎవ్వరు తెలియని ఈ ప్రాంతంలో దేవుడు సేవ కొరకు దేవుడు గొప్ప అద్భుతంగా వాడుకుంటున్నారు. అయితే నేను అదంతా జ్ఞాపకం వచ్చింది నాకు. కూర్చొని అట్లాగే ధ్యానం చేస్తున్నా మళ్ళా పదే పదే యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశాను. ఇక్కడేంటి, భూమిని అందులో పుట్టిన సమస్తను పరిచి దాని మీద ఉన్న జనులకు అంటే జనులు అంటే ఎవరు చేశారు? దేవుడు, యెహోవాయే. యెహోవాయే అంటే ఎస్, దేవుడు ఈ భూమి అంతా తనకి ఒక ఇల్లు లాంటిది. అంటే తన దృష్టికి ఇది ఒక చిన్న ఒక హౌస్ వాళ్ళ దేవుని దృష్టికి. దేవుని దృష్టిలో ప్రతి వస్తువు కూడా మనమే నార్మల్గా పర్సన్స్ అయినా మనమే ఏం చేస్తాము, ప్రతి వస్తువుని మన ఒక ఇంట్లో ఏ వస్తువులు కావాలో ఆ వస్తువుల్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. ప్రతి ఒక్క పనికి అంటే బట్టలు ఉతకడానికి వాషింగ్ మిషన్, వంట చేయడానికి స్టవ్, ఇట్లాగా ఒక ఇంటిని ఎంతో అందంగా అలంకరించుకుంటాం. అలాగే దేవుడు ఈ భూమిని అంత అందంగా అలంకరించుకున్నారని చెప్పి నా హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక తలాంపునిచ్చారు. తలాంపునిచ్చినప్పుడు కూర్చొని అట్లాగా ఆలోచిస్తున్నప్పుడు దేవుడు చెప్తున్నారు కదా, వెంటనే వాక్యం చూసినప్పుడు రెండు చదువుతున్నప్పుడు దేవుడు అనేక ఆలోచనలు నా హృదయంలోని కలుగచేశారు. కలుగచేసినప్పుడు నాకు అనిపించింది, ఇంత దేవుడు గొప్పవాడు, ఆయన యెహోవాయే మన కొరకు యేసుక్రీస్తుగా ఈ లోకంలోనికి వచ్చారు. అంటే మనల్ని రక్షించడం కోసం తనకి ఎంతో ఇష్టమైన వస్తువుగా మనల్ని తయారు చేసుకున్నారు. ఈ భూమి మీద ఉన్న సమస్తమన్నిట్ల మీద ఒక మనిషికి మాత్రమే అంత ఎక్కువగా దేవుడు ఇష్టపడుతున్నారని మనకి లేఖనాలు సెలవిచ్చుచున్నాయండి. ఎందుకని మనిషిని మాత్రమే ఇష్టపడుతున్నారంటే మన ఇంట్లో ఉన్న ప్రతి వస్తువులో ఏదో ఒక వస్తువు మీద మనకి ఎక్కువ ఇష్టం కలుగుతూ ఉంటుంది. ఏదో ఒక వస్తువు చూసినప్పుడు అది మనకి చాలా నచ్చుద్ది. దాన్ని మనము ఎవరైనా తాకినప్పుడు మనకి చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది.
ఒక్కొక్కసారి దాన్ని ఎవరికి కనిపించకుండా దాచేస్తూ ఉంటాము. కొన్ని కొన్ని ఐటమ్స్ని ఒక ప్రత్యేకంగా చూసుకుంటూ ఉంటాము. అలాగే నేను దేవునికి ప్రత్యేకమైన దాన్ని, ప్రతి మనిషిని కూడా దేవుడు ఒక్కొక్క పని నిమిత్తము ఈ భూమి మీదకి పంపించారండి. అందరికీ ఒకే పని కాదు, అందరికీ ఒకే మాట కాదు, అందరికీ ఒకే ఆజ్ఞ కాకుండా దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క పని నిమిత్తము కలుగచేశారు. మరి ఒక్కొక్క పని నిమిత్తము కలుగచేసినప్పుడు మరి ప్రజలు ఎట్లాగా ఆలోచిస్తున్నారు? ఆ కిందని ఇంకొక వచనము చదువుకున్నట్లయితే, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగచేశాను. అంటే నాశన దినమునకు భక్తి అంటే సామెతల గ్రంథంలోనే మనం చదువుకున్నప్పుడు అందరూ కూడా ప్రతి బిడ్డ కూడా దేవుని బిడ్డే, కానీ వారు తెలుసుకున్న విధానాన్ని బట్టి, వారి ఉన్న జ్ఞానాన్ని బట్టి, వారు యోచించే ఆలోచన బట్టి, ఆ ఆలోచన ఎట్లాగుంది, వారు ఎట్లాంటి కరెక్ట్ ప్లాన్ తీసుకున్నారు అనే విషయాన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే అది ఎట్లా ఉంటుందంటే నిజంగా చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. నాశన దినమున ఆయన భక్తిహీనులను కలుగ చేసిన అంటే మలాకీ గ్రంథంలో చూసుకున్నప్పుడు కూడా మనకి మలాకీ 4వ అధ్యాయంలో చూసుకున్నప్పుడు ఈ వాక్యానికి సంబంధించిన వాక్యం మనకు కనిపిస్తుందండి. అయితే అంతేకాకుండా యెషయా 42, యిర్మీయా 29:11 మనం చూసుకున్నట్లయితే, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. అంటే దేవుడు ఈ భూమి మీద మనిషిని తయారు చేసుకున్నారు, మనిషికి ఏం కావాలో సమస్తమును సిద్ధం చేశారు. మనిషికి రక్షణ కొరకు అంటే పాప విమోచన నుండి బయటకు రావడానికి ఆయనే ఈ లోకంలోనికి శరీరధారిగా వచ్చి ఈ లోకంలో మన కొరకు తన ప్రాణాన్ని అర్పించి తన యొక్క రక్తాన్ని మన కొరకు విమోచనగా ఇచ్చి మనల్ని, మన ఆత్మని కాపాడుకున్నారు. కాపాడి ఆయనతో పాటు మనల్ని కూడా ఆయన రాజ్యంలోనికి, ఉగ్రత నుండి మనము పడిపోకుండా, ఉగ్రతలో మనం ఉండిపోకుండా ఆయన రాజ్యంలోనికి తీసుకువెళ్ళడానికి మనల్ని ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఇక్కడ చెప్తున్నారు కదండి యిర్మీయా గ్రంథం 29:11లో, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును. ప్రతి ఒక్క బిడ్డ కొరకు, ప్రతి ఒక్క మనిషిని కూడా దేవుడు చూస్తారు. ప్రతి ఒక్క దేవుని కొరకు ఏర్పాటు చేయబడిన ప్రతి ఒక్కరి హృదయము ఒక ఆలోచన కలిగి, ఒక ఆలోచన అనేది మరి దేవునికి కలిగి ఉన్నారని చెప్పి తెలుస్తుందండి. అయితే రోమీయులకు రాసిన పత్రిక 8:28లో మనం చూసుకున్నట్లయితే, దేవుని ప్రేమించుచున్న వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. అయితే మేలు కొరకే ఎందుకు, నేను ఎగ్జాంపుల్ నేను చూసుకున్నట్లయితే నాది ఈ ప్రాంతం కాదు, విశాఖపట్నము పక్కన ఒక చిన్న విలేజ్. అక్కడి నుండి దేవుడు నా జీవితంలో అనేక అద్భుతాలను, ఒక చదువుకోలేని, అంటే ఎట్లా చెప్పాలంటే నా తల్లిదండ్రులకు, నా తల్లిగారికి చదువు లేదు, ఒక పల్లెటూరు, అట్లాంటి ప్రాంతం నుండి దేవుడు విశాఖపట్నానికి ఒక 2.5 అవర్స్ జర్నీ ఉంటుందండి. విశాఖపట్నం అంటే విశాఖపట్నం జిల్లా అంతే, దాని పక్కనే ఒక విలేజ్. ఆ విలేజ్ నుంచి దేవుడు నన్ను సిద్ధం చేసుకున్నారు. నిజంగానే ఎంత చక్కగా దేవుడు నాకు ప్రతిదాన్ని కూడా సమకూరుస్తూ ఉంటే నేను నా హృదయంలో అనుకుంటా ఉండేదాన్ని, ఏమనంటే, తండ్రి నువ్వు నాకు ప్రతిదీ సమకూరుస్తున్నావు, ఎందుకు నేనంటే నీకు ఇంత ప్రేమ, ఎందుకు నేనంటే నీకు ఇంత ఇష్టము, ఎందుకు నాకు అనుకోకుండా ప్రతిదాన్ని నాకు ఏం కావాలో ఈరోజు నాకు ఇది తినాలనిపిస్తుందని హృదయంలో అట్లా అనుకుంటే, అంటే దేవుడు తన కొరకు సిద్ధం చేసుకున్న బిడ్డకు ఏం కావాలో సమస్తము కూడా దేవుడు ఏర్పాటు చేస్తారని చెప్పి లేఖనంలో మనం చెప్పుకోవచ్చండి. అయితే మన జీవితంలో దేవుని కొరకు మనం ఎలా జీవించాలి, మన జీవితంలో దేవుని అంటే ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నారో, తన స్వహస్తాలతో మనల్ని తయారు చేసుకున్నారు. నేల మట్టి నుండి తీసి నా ఇష్టంగా, అంటే నేను ఎంతో ఇష్టపడి చేసుకున్నానని ఆదికాండంలో ఉంటుంది. ఏమనంటే నా స్వరూపమందు నా పోలిక చొప్పున నరుని చేద్దామని చెప్పి యెహోవా అనుకుని మనల్ని తయారు చేశారండి. తయారు చేసినప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభువారు యోహాను గ్రంథంలో చదువుకున్నట్లయితే ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను అని చెప్పి ఆయనే శరీరధారిగా మన మధ్య నివాసం చేసెనని చెప్పి ఉంటుందండి. అంటే నిజంగా మనల్ని తయారు చేసేటప్పుడు అక్కడ ఎలా ఉంది, మన పోలిక చొప్పున, మన అని ఉంది, నా పోలిక అని లేదు, మన పోలిక చొప్పున అని చెప్పి అనుకున్నప్పుడు నిజంగా మనిషిని ఎంత చక్కగా దేవుడు తయారు చేసి ఆరో దినాన తయారు చేసినప్పుడు ఏడో దినాన దేవుడు విశ్రమించారండి. ఆయన సన్నిధిలో విశ్రాంతి తీసుకుని మనల్ని ఎంతగానో ఆశీర్వదించారు. ఈ భూమి మీదకి పంపించినప్పుడు మనం మాత్రము ఏం చేస్తున్నాము? ఒక మనిషిని ఆయన వలె ప్రేమించలేకపోతున్నాం. దేవుడు రెండే రెండు ఆజ్ఞలు పెట్టారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నేనే దేవుడినని నమ్ము అని చెప్పి. కానీ అది మనం చేయలేకపోతున్నాం. కానీ ఈ లోకంలో ఉన్న ప్రతిదాన్ని కూడా మన ఇష్టానికి, మన యొక్క ఆలోచన తప్ప దేవుని యొక్క ఆలోచనను మనము చూడలేకపోతున్నాం. ఎప్పుడైతే దేవుని ప్రేమ మనకు అర్థమవుతుందో దేవుని మీద ఆసక్తి కలుగుతుందండి. ఎప్పుడైతే ప్రేమ, ఎప్పుడైనా సరే దేనినైనా సరే దేనితోనైనా కొనొచ్చేమో కానీ ప్రేమను వెలపెట్టి మనం కొనలేం. ఎందుకంటే అది చాలా విలువైంది. ఎందుకంటే యేసుక్రీస్తు వద్ద మాత్రమే ఆ ప్రేమ దొరుకుతుంది. ఆ ప్రేమ మరి ఎవ్వరి దగ్గర, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర దొరికే అంత ప్రేమ మరి ఎవ్వరి దగ్గర కూడా దొరకదండి. ఎందుకంటే అంత ప్రేమ స్వరూపుడు ఈ లోకంలోనికి వచ్చారు. మన కొరకు తన ప్రాణాన్ని పెట్టారు. మన కొరకు తన రక్తాన్ని కార్చి మన పాపముల కొరకు ఆయనే ఒక వెల చెల్లించి మనల్ని ఆయనున్న రాజ్యంలోనికి తీసుకొని పోవుటకు ఈ లోకంలోనికి వచ్చారండి. దేవుని ప్రేమ అంత గొప్ప ప్రేమ. మరి దేవుని యొక్క ప్రేమ ఎలా ఉందంటే మన పట్ల, అంటే ఈ భూమి మీద సమస్తమును ఆకాశమును చేశారు. ఆకాశంలో అద్భుతాలను అద్భుతాలను చేశారు. మేఘాలను, వాటిపైన నక్షత్రాలను, వాటిపైన సూర్య చంద్ర నక్షత్రాలను ఏర్పాటు చేశారండి. ఎంత అద్భుతంగా మంచులో ఆ యొక్క మేఘముల్లో నీటిని దాచారండి. ఆయన యొక్క వివేచన, అయితే ఆయన యొక్క తెలివి ఏంటంటే, ఆయనకు జ్ఞానం ఎలా ఉందంటే ఈ భూమిని ఏర్పాటు చేసి అన్నీ కలుగునుగాక కలుగునుగాక అంటే అన్నీ కలిగాయండి. కానీ దేవుడు మనిషిని మాత్రం నేల మట్టి నుండి తీసి చక్కగా తయారు చేసి ఎంతో ఇష్టపడ్డారు. తన చేతి పనిని చూసుకొని తను ఎంతో సంతోషపడిపోయి ఆయన ఏం చేశారంటే తన యొక్క జీవాన్ని మనలోనికి ఊదారు. కానీ ఆ ప్రేమను ఆయన విడిచిపెట్టుకోలేకపోయారండి. దేవుడు అంత ప్రేమను చూపిస్తే నేల మట్టిమైన మనము ఆకాశమందు ఆయన ఉన్నారు. కానీ నేల మీద మనముండి మనమేం చేస్తున్నామంటే దేవుణ్ణి గుర్తించలేకపోతున్నాం, ఆయన ప్రేమను అర్థం చేసుకోలేకపోతున్నాం, ఆయన ఇచ్చిన కుటుంబాన్ని కాపాడుకోలేకపోతున్నాం, ఆయన ఇచ్చిన ఆ ఆధిక్యతను మనము కాపాడుకోలేకపోతున్నాం, ఫ్రీగా ఇచ్చిన ఆ యొక్క రక్షణను మనం పొందుకోలేకపోతున్నాం, ఆయన ఇచ్చే బహుమానాన్ని మనం పొందుకోలేకపోతున్నామండి. అయితే ఈ లేఖనాల ప్రకారంగా కూడా చెప్పేది ఏంటంటే ప్రతి వస్తువు, ఒక వస్తువు మీదే మనకి అంత ప్రేమ, కొనుక్కుని తయారు చేసుకున్న వస్తువు మీదే మనకు అంత ప్రేమ ఉంటే, ఒక ఎంతో చక్కగా ఫ్లవర్ రోజును మన చేతులతో తయారు చేసుకున్నాం, ఎవరో వచ్చి దాని కింద పడేశారు, పడేసినప్పుడు మనము వెళ్ళి చిన్నపిల్లలను కూడా అనుకోకుండా చేయి తగిలితే వెళ్ళి కొట్టేస్తాము. ఒక్కొక్కరి కోపం ఒక్కొక్కలా ఉంటుంది దానిపైన. కానీ నిజానికి చెప్పాలంటే మరి దేవుడు మనల్ని అంత ఇష్టపడి చేసుకున్నప్పుడు మరి సాతాను వచ్చి మనల్ని తన యొక్క ఆలోచనలతో మనల్ని తన వైపు తనే, నేనే దేవుడను, నేనే సృష్టికర్తను, నీకు దేవుడు నేనే అని మనల్ని మాయ చేస్తున్నప్పుడు మన తండ్రి అయిన యెహోవాకి ఎంత బాధ అనిపిస్తుంది. మన కోసం తన కుమారుణ్ణే ఈ యొక్క లోకంలోనికి పంపించారు కదా. ఆ ప్రేమను అర్థం చేసుకోలేనప్పుడు ఆయన ప్రతి దినము మన కొరకు ఎంత బాధపడుతూ ఉంటారు, ఎంత కష్టపడుతూ ఉంటారు, ఎంతగా వేదన చెందుతూ ఉంటారు. ఏదైనా బొమ్మను మనం పగిలిపోతే మన మనసు 2 రోజుల వరకు కూడా మరలా స్థిమితం అవ్వదు కదా. అలాంటి సమయంలో మరి ఆయన ఎంతో ప్రేమించి చేసుకున్న మనము మనల్ని ఆయన కొరకు అనేక మందిని అనేక విషయాల్లో ప్రతి పని కొరకు ఆయన మనల్ని నియమించినప్పుడు మనము ఏ విధంగా ఎందుకు నియమింపబడ్డామో మనం తెలుసుకోలేనప్పుడు మన పరిస్థితి ఏంటి, మనం ఎట్లాగా ఆలోచించగలుగుతాం, మన ఆలోచన విధానాన్ని ఎలా మార్చుకోవాలి అని చెప్పి ఆలోచన కలిగింది. అయితే మన జీవితంలో దేవునిపై నమ్మకం కలగాలి అంటే మనం చేయాల్సిన పనులు ఏంటి అంటే నమ్మకంగా దేవుని యొద్ద పాదాలు పట్టుకొని మనం దేవుని మీద పూర్తిగా ఆనుకోవాలండి. మనం దేవుని మీద పూర్తిగా ఆనుకున్నప్పుడు దేవుడు మనకి సహాయం చేస్తారు. ఈ లోకంలో మనుషులకు తెలియదు, జ్ఞానం తెలియదు, ఎవ్వరికీ అంత జ్ఞానం లేదండి. కేవలం దేవునికి మాత్రమే జ్ఞానం ఉంది. మరి దేవుడు మాత్రమే మన యొక్క హృదయానికి సమాధానపరిచే దేవుడు, ఆయనే దయగలిగిన దేవుడు, ఆయన నీతి కలిగిన దేవుడు, యథార్థమైన దేవుడు. కాబట్టి మనం దేవుని దగ్గర ఓపికగా నమ్మకంగా ఆయన బలిష్టమైన చేతుల కింద మనము దీన మనస్సు కలిగి ఉండాలండి. దీన మనస్సు కలిగి ఆయన చేతుల కింద ఆయన చెప్పేంత వరకు మనం ఓర్పు భరించి ఆయన చెప్పేంత వరకు మనం ఆయన చేతుల కింద దీన మనస్సు కలిగి ఉన్నప్పుడు మనకి ఆయన తెలియపరుస్తారండి. అయితే సహనం ఉండాలి. అంటే ప్రతి మనిషికి సహనం అనేది చాలా అవసరం. ఎందుకంటే సహనం లేకపోతే మనము దేనిని కూడా సాధించలేమండి. ప్రతి దానిని మనం సాధించాలంటే మనకి సహనం అనేది చాలా అవసరం. అయితే విధేయత, పెద్దల యందు విధేయత ఉండాలి, దేవుని యందు విధేయత ఉండాలి. ఆ విధేయతను చిన్ననాటి నుండే పిల్లలకి మనం నేర్పించినట్లయితే మన కుటుంబంలో ఆ విధేయత అనేది మన పిల్లలకి చిన్ననాటి నుండే అలవాటు పడతారు. ఆ అలవాటు ఏమవుతుందంటే రేపు సొసైటీలో వాళ్ళు మంచిగా ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి, మంచి సమాధానంగా సహనంగా ఉండడానికి వారి యొక్క ఎడ్యుకేషన్లో కానీ వారి యొక్క అన్ని విషయాల్లో కూడా చిన్ననాటి నుండే అవి వాళ్ళకి అలవాటు పడతారండి, అలవాటు అవుతాయండి. అంతేగాని మనం కూడా దేవుని యందు విధేయత కలిగి ఉండాలి. దేవుడి లేఖనం చదివినప్పుడు దేవుడు మనతో ఎట్లా మాట్లాడుతున్నారు, మనము దేవుని మాటను ఎలా వినాలి, ఆయన చేతి కింద మనం ఎలా విధేయత కలిగి జీవించాలి, ఆయన దగ్గర మనం ఎలా నమ్మకంగా ఉండాలి అనేది మనం కూడా ఆలోచించుకుంటే, ఎప్పుడైతే తల్లిదండ్రులకు ఒక కుటుంబంలో తల్లిదండ్రులకు అవన్నీ అలవాటు అవుతాయో, భార్యాభర్తలు ఇద్దరికీ ఎప్పుడైతే అలవాటు అవుతుందో ఆ అలవాటు పిల్లలకి నేర్పిస్తారు. అందుకే కుటుంబ వ్యవస్థను దేవుడు ఏర్పాటు చేశారు. ఒక భార్యాభర్తల్ని కలిపింది అంటే ఏక మనస్సు కలిగి, ఏక శరీరం కలిగి, ఒకరికొకరు విధేయత కలిగి, భర్త భార్యను గౌరవించినప్పుడు, భార్య భర్తను గౌరవించినప్పుడు, భర్త భార్యను ప్రేమించాలి అనే విధానంలో దేవుడు ఒక కుటుంబాన్ని కట్టారండి. సహాయకారిగా స్త్రీని ఉండమని చెప్పి దేవుడు చెప్పారండి. అయితే భార్యాభర్తలు ఇద్దరు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన కుటుంబాల్ని, మన యొక్క పిల్లల్ని కడతారు. దేవుడు మనల్ని ఎందుకు చేశారో, మన జీవితంలో మనల్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకొని ప్రత్యేకపరుచుకున్నారో అనేది మనకు అర్థమవుతుంది. అయితే దేవుడు మనకి చెప్పే విషయంలో మన జీవితంలో ఏం జరిగినా ఆయన మనతో ఉన్నాడు అనే నమ్మకము, ఆ విశ్వాసము మనం ఉంచుకోవాలండి ప్రతి నిమిషం కూడా. అయితే మన కోసం అద్భుతమైన భవిష్యత్తును సిద్ధం చేసేవారు దేవుడు మాత్రమే. మనం అనుకుంటాము ప్రతి విషయంలో నేను వెళ్తే ఇక్కడ జరుగుతుంది, నేను వెళ్ళిపోగలను, నేను తీసుకురాగలను, నేను చేయగలను అని మనం అనుకుంటామండి. కానీ అవి మనం చేయలేం. దేవుడు తలాంపులు వేరు, నరుడు యొక్క తలాంపులు వేరండి. అదే అధ్యాయంలో మొదటి వచనంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క తలాంపులంట మనుషుల యొక్క తలాంపులకు దేవుని యొక్క తలాంపులు వేరు, మనుషుల యొక్క తలాంపులు వేరండి. అయితే హృదయ ఆలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరం ఇచ్చుటకు యెహోవా వలన కలుగునంట. హృదయ ఆలోచనలు మనుషుని యొక్క వశం. మన మనసులో అనేక ఆలోచనలు కలిగి ఉంటామండి. ఎన్ని ఆలోచనలు పుడతాయంటే ఒక్క క్షణంలో కొన్ని వేల ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. కానీ దేవుని యొక్క చిత్తం మాత్రమే జరుగుతుంది. మనము ఒక బొమ్మను తయారు చేసుకున్నప్పుడు ఆ బొమ్మను మనం ఎక్కడ మనకు నచ్చిన ఎక్కడ పెట్టాలో అక్కడ మాత్రమే పెడతాం తప్ప ఎవరైనా వచ్చి ఆ బొమ్మను ముట్టుకొని వేరే దగ్గర పెడితే మనం ఊరుకుంటామా? అట్లాగే దేవుడు ప్రత్యేకపరుచుకున్న వారిని, దేవుడు పిలుచుకున్న వారిని, పేరు పెట్టి పిలుచుకున్న వారిని ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు విడిచిపెట్టరు. ఆ యొక్క పిలుపుని మనం తెలుసుకోగలగాలి. ఆ యొక్క పిలుపుని తెలుసుకొని దేవుని చేతి కింద దీన మనస్కులుగా మనం కలిగి ఉన్నప్పుడు మనం దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసుకోగలుగుతామండి. అప్పుడు నాశన దినంలో భక్తిహీనులుగా మనం ఉండము. భక్తి కలిగిన వారుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా, దేవునికి భయపడి ఆయన ఆజ్ఞలకు విధులకు కట్టలు అనుసరించి, అమ్మో నా దేవుడు చూస్తున్నాడు, రహస్యమందున్న నా దేవుడు నన్ను చూస్తున్నారు కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలి, నా ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి, నా మాట జాగ్రత్తగా ఉండాలి, నా చూపు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి మనకి మనం భయపడినప్పుడు బయట అనేక ఘోరాలు అనేకమైనవి జరగకుండా, అంటే అందరూ ఒకలా ఉన్నారు కదా, నేనెందుకు అట్లా ఉండకూడదు, నేనే ఎందుకు ఇలా ఉండాలి, అందరూ ఆధార్లోనే వెళ్తున్నారు కదా అన్నప్పుడు క్రైస్తవులం అనే వాళ్ళము మనము ఎందుకు క్రైస్తవము అయ్యామంటే క్రీస్తుని మనలో మనం ధరించుకున్నాం. క్రీస్తుని ధరించుకున్నాం కాబట్టి మనం ప్రత్యేకపరచబడిన వారము. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే ప్రత్యేకమో ఆయన బిడ్డలమైన మనము కూడా ప్రత్యేకమైన వారము. కాబట్టి మనం మన తండ్రి నడుస్తున్న దారిలో మనం నడవడానికి మనం ఇష్టపడి ఆయనే దేవుడు, ఆయనే లోకరక్షకుడు, ఆయనే సృష్టికర్త అని చెప్పి మనం విశ్వాసం కలిగి ఉన్నాం కాబట్టి నిజంగా మనము దేవునికి విధేయత కలిగి మనము ఆయన చేతి కింద దీన మనస్కులుగా ఉండి ఆయన మనల్ని ఏ పని నిమిత్తము చేశారో ఆ పని కొరకు, అంటే ఒక కుటుంబంలో ఒక స్త్రీ అయితే తను ఆ కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలి, ఒక పురుషుడైతే తన పిల్లలకి తన యొక్క భార్యకి ఎలా కాపుదలగా ఉండాలో, ఎలా కంచిగా ఉండాలో, పిల్లలు తల్లిదండ్రులకు ఎలా విధేయత కలిగి ఉండాలో మరి లేఖనాల ద్వారా మనం తెలుసుకొని ప్రతిదినము కూడా దేవుని చేతి కింద దీన మనస్కులుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపాడుతారండి. అయితే దేవుడు మన సృష్టికర్త, మనకు శ్వాసనిచ్చే దేవుడు, విశ్వాసాన్ని ఇచ్చే దేవుడు. మన జీవితంలో ఆయన చేతిలో సురక్షితంగా ఉంటాం. మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టినప్పుడు మనం చాలా సురక్షితంగా ఉంటామండి. మనకు కష్టాలు, ఆనందాలు, ఆశీర్వాదాలు ఇవన్నీ ఆయన సంపూర్ణ ప్రణాళికలో ఉన్న భాగమేనండి. అంటే యోబు గ్రంథంలో చూసినట్లయితే యోబు గ్రంథంలో ఉంటుంది, ధూళిలో నుండి శ్రమ పుట్టదు అని చెప్పి ఒక మంచి సెంటెన్స్ యోబు గ్రంథంలో ఉంటుందండి. అది యోబు గ్రంథము. శ్రమ అంట ధూళిలో నుండి పుట్టదంటండి. నరుడికి పుట్టినప్పుడే దేవుడు శ్రమ అనుభవాన్ని ఇచ్చేస్తారంట. అంటే మన యొక్క జ్ఞానాన్ని బట్టి, మన యొక్క వివేచనను బట్టి, అంటే మన యొక్క కాదు, మనం ఎప్పుడైతే ప్రతి మనిషికి కూడా మనం అనుకుంటాము ఏమనంటే మనుషులు ఏంటి వీళ్ళు ఇంత చక్కగా ఎదుగుతున్నారు, మేము దేవుణ్ణి ఇంతగా కొలుస్తాం కదా, మాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయి, మేమే ఎందుకు ఇలా అయిపోతున్నాం, మా ప్రక్కన చూసేవాళ్ళు చాలా చక్కగా ఎదుగుతున్నారు, వాళ్ళు ఆర్థికంగా బాగున్నారు, వాళ్ళ పిల్లలకి మంచి మంచి వివాహాలు జరిగాయి, మా ఇంట్లో పరిస్థితులు చూస్తే ఇలా ఉన్నాయి అని చెప్పి మనము బాధపడుతూ ఉంటాం. ఎప్పుడూ కూడా నీతిమంతుల్ని దేవుడు విడిచిపెట్టడండి. దేవుడు అంటున్నారు కదా, ఆయన లేఖనం చదివినప్పుడు ఏమంటున్నారంటే, ఉదయకాల సమయంలో నా బిడ్డ ఒక్కరైనా నీతిమంతుడు లేకపోతాడా భూమి మీద అని సింహాసనం మీద నుండి ఆయన యొక్క కన్నులంట భూమి అంతటా సంచరిస్తాయంట. అంటే ఆయన యొక్క కన్నులు భూమి అంతటా నీతిమంతుడు ఒక్కడైనా లేకపోతాడా అని చెప్పి భూమి అంతటా సంచరిస్తాయంట. అలాంటి నీతిమంతుల యొక్క, అంటే రాజు యొక్క బిడ్డలకు ఎప్పుడూ కష్టాలు ఉండవండి. అవి కేవలము మనం చేసుకున్న అపరాధం వల్ల, మన ఆలోచన విధానం వల్ల మాత్రమే వస్తాయని మాత్రం నేను నా ఒక ఎక్స్పీరియన్స్ని బట్టి మరి నేను అనుకుంటానండి. మరి నిజంగా దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు దేవుడే, ఆయనే దేవుడు, ఆయనే లోకరక్షకుడు, ఆయనే సృష్టికర్త అని మనం తెలుసుకున్నప్పుడు ఆయన కొరకు ఆయన ప్రేమను మనం అర్థం చేసుకున్నప్పుడు మనం ఒక్కటే జ్ఞాపకం ఉంచుకోవాలి, దేవుడు మన సృష్టికర్త, మనకు శ్వాసనిచ్చే దేవుడు ఆయనే, మన జీవితంలో ఆయన చేతుల్లో సురక్షితంగా ఉంటాం మనమని చెప్పి మన జ్ఞాపకం ఉంచుకొని ప్రతిదినము దేవుని పాదాల సన్నిధిలో మనము దేవుని పాదాల సన్నిధిలో మనము జ్ఞాపకం చేసుకుని ఉన్నప్పుడు నిజంగానే దేవుడు మనకి ఎంతగానో ఆయన రెక్కల చాటున మనల్ని కాపాడుతూ ఉంటారండి. ఈ యొక్క వాక్యం ప్రతి ఒక్కరి హృదయాల్లో కూడా మరి సంపూర్ణంగా ఉండాలని ఈ చిన్న వాక్యాన్ని ముగిస్తున్నానండి. స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. నీ యోచన సంపూర్ణమైనదని నేను నమ్ముచున్నాను అయ్యా. మా జీవితాల్లో నీ చిత్త ప్రకారం నడుచుకుని నీ మహిమను కలిగి తండ్రి నాయన నీ సాక్షులుగా బ్రతుకుటకు తండ్రి మా అందరికీ మీ కృపను దయచేస్తారని ఈ చిన్న ప్రార్థన నీ పాదాల సన్నిధిని చేర్చుకుంటావని యేసునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.